మన ఈ ప్రపంచంలో చాలా అద్భుతమైనవి ప్రకృతి. ప్రకృతి ఆ దేవుడు మనకిచ్చిన వరం. ప్రకృతి వల్ల మానవునికి లాభాలు తప్ప నష్టాలు ఎక్కడా లేవు. అందులో ముఖ్యంగా ఈ మొక్కలు. మొక్కల ద్వారా అయితే మనుషులకి చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా మనిషి బతకడానికి కావాల్సింది వాయువును అందిస్తాయి, అంటే ఆక్సిజన్ అందిస్తాయి. ఇంకా చెప్పాలంటే ఎన్నో రకాల లాభాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం తినడానికి తిండి మొక్కల ద్వారానే మనకు లభిస్తాయి. అవి ఏ విధంగా అంటే పండ్లు ఒక రకమైతే, కూరగాయలు ఒక రకమైతే, ఆకుకూరలు ఒక రకమైతే, ఇంకోటి మనిషి జబ్బు పడితే మనిషికి కావలసిన ఔషధాలు కూడా ఈ మొక్కల్లోనే దొరుకుతాయి మనకి. అందులో ఈ తులసి మొక్క అయితే చాలా ముఖ్యమైనది, మనకు తెలిసిందైతే ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఇళ్ళలో పెట్టుకుని కూడా పూజ చేస్తుంటాం. అయితే మొక్క మన నుంచి ఏం ఆశించవు, మనమే మొక్కల నుంచి చాలా ఆశిస్తాం. ఏంటంటే మనకి డైనింగ్ టేబుల్ కావాలన్నా చెట్టు నరకాలి, పేపర్ కావాలన్నా చెట్టు నరకాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చెట్ల ద్వారా మనిషికి ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి తప్ప నష్టాలు అస్సలు లేవు. అయితే వాటికి కావలసింది డబ్బు కాదు, ప్రేమ కాదు, ఏది కాదు, కొన్ని నీళ్ళు. చెట్లకు కావాల్సిన నీళ్ళు. వాటికి కూడా హక్కు ఉంది భూమి మీద ఉండడానికి. ఎందుకంటే మనం ఉంటాం పోతాం, చెట్లు అట్లా కాదు. కొన్ని సంవత్సరాలు భూమి మీద నుంచి ఉన్నాయి, ఉంటున్నాయి కూడా. ఎందుకంటే చెట్లను నరుకుతుంటే చెట్లు మనల్ని ఏమన్నాయి కదా, మనం అట్లా చెట్లను చాలా ఈజీగా నరికేస్తాం అనమాట. అవి మన కేసు వేయవు, మన మీద మనం తిట్టవు. చెట్లకు కూడా ప్రాణాలు ఉంటాయి. అయినా సరే మనం కొన్ని పొరపాట్లు చేస్తూనే ఉంటాం. నిజంగా దేవుని సృష్టి చాలా అద్భుతం కదా, అది ఏ రకమైనా సరే. నాకైతే ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతికి అనుకూలంగా ఉందాం. మనం వాటికి ఎంత అనుకూలంగా ఉంటే ప్రకృతి మనకు అంత అనుకూలంగా సహకరిస్తుందని నేను అనుకుంటున్నాను.